Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి రొయ్యల కూర అనమాట. రొయ్యలతో చాలా ఈజీగా రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు మేముండే ఏరియాలో ఇక్కడ రొయ్యలు, చికెను అవి ఇవి తీసుకోవడం కొంచెం ఘోరంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అందుకోసమనే షాపుల వాళ్ళని నమ్మే కన్నా ఆన్లైన్లో వాళ్ళని నమ్ముకోవడం బెటర్ అనిపిస్తుంది. అందుకోసమనే మా వారు ఇట్లా రొయ్యల్ని ఆన్లైన్లో బుక్ చేశారు. ఇవి ఆల్రెడీ తీసినవి అనమాట. రొయ్యలకి పైన ఏదో ఉంటుందంట కదా బ్లాక్ కలర్లో, అది తీసేసి వంట చేసుకోవాలంట. అవి తీయడం మాకు రాదని చెప్పేసి ఆల్రెడీ తీసినవే తెప్పించారు. చాలా చాలా బాగున్నాయి. చిన్న రొయ్యలు కాదు, పెద్ద రొయ్యలు అనమాట ఇవి. చాలా ఎట్లా ఉంది అంటే కుక్ అయిన తర్వాత జ్యూసీ జ్యూసీగా మరియు సేమ్ చికెన్ తిన్న ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు మనము అర కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాము. అర కేజీ రొయ్యలకి అర కేజీ ఉల్లిగడ్డలు అయితే తీసుకోవాలి. ఈ విధంగా రొయ్యల్ని ముందుగానే బాగా వాష్ చేసి ఇలా పసుపు వేసి బాయిల్ చేసుకోవడం వల్ల రొయ్యల కర్రీ త్వరగా అవుతుంది, ప్లస్ నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకుని ఇలా చాపర్లో అయితే వేసుకున్నాము. మీకు కావాలంటే కట్ చేసుకోవచ్చు చాపర్ లేకపోతే. ఈ విధంగా ప్యాన్ అయితే పెట్టేశాను. ప్యాన్ పెట్టేసిన తర్వాత అందులో నేను పోపుకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. నేను డైలీ ఎంతైతే తీసుకుంటానో పోపుకి అంతే ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఇది నా మ్యాజిక్ బాక్స్, మసాలా బాక్స్ అనమాట. ఇందులో అన్ని మసాలాలు ఇందులోనే స్టోర్ చేసుకుంటాను అనమాట నేను. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి 3 వరకు లవంగాలు, చెక్క చిన్న సైజ్ అయితే 2, పెద్ద సైజ్ అయితే కొంచెం పెద్దదైతే 1 వేసుకుంటున్నాను. ఒక ఇలాచీ కూడా వేసుకుంటున్నాను. ఇవి 3 కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత షాజీరా అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇవి దోరగా అయిన తర్వాత అట్లా ఫ్రై అవుతూ ఉండంగానే మనము ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అవి దోరగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది హోమ్ మేడ్ అనమాట, అందుకోసమనే కొంచెం ఎల్లోయిష్ కలర్లో ఉంది. నేను మసాలా వేసేటప్పుడు కొంచెం ఉప్పు మరియు పసుపును యాడ్ చేసుకుంటాను. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది, ఇంకొక స్మెల్ రాదనమాట. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా రోజులు స్టోర్ ఉన్న తర్వాత చునుం వాసన అయితే వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఇట్లాగా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని మసాలా పట్టుకున్నట్టయితే చాలా రోజులు మినిమం 3 నెలల దాకా స్టోర్ ఉంటుందన్నమాట. తర్వాత మనము దూరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయల్ని ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వీటిని బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. అప్పుడు త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. చాపర్లో వేసాం కాబట్టి ఇది ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. దూరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, వాటిని అయితే డైరెక్ట్గా వేసేస్తున్నాను. నీళ్ళు అసలు రొయ్యల్లో నీళ్ళు అసలు వేసుకోవద్దు. మామూలు నీళ్ళు యాడ్ చేసుకున్నా పర్వాలేదు, కానీ ఆ నీళ్ళు కొంచెం వాసన వస్తాయి అన్నమాట.
ఈ విధంగా రొయ్యల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తము ఆ గ్రేవీ అనేది ఈ రొయ్యలకి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 2 నిమిషాలు కుక్ చేసుకుని మళ్ళీ కలుపుకోండి. అలా కలుపుకుంటూ కలుపుకుంటూ కర్రీ చేసుకున్నట్టయితే ఈ ఫ్లేవర్ అనేది రొయ్యలకి బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు మనము ఒక పెద్ద సైజు టొమాటోని, పెద్ద సైజ్ అయితే ఒకటి, మరియు చిన్న సైజ్ అయితే 2 టొమాటోలు అట్లా తీసుకొని వాటిని ఈ విధంగా మనం పేస్ట్ లాగా అయితే చేసుకున్నాం. పేస్ట్ చేసుకున్న బాగా రుబ్బుకున్నాం కదా, వీటిని అయితే మనము డైరెక్ట్గా రొయ్యల్లోకి అయితే వేసేస్తున్నాం. అసలు నీళ్ళు యాడ్ చేయట్లేదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంతసేపు కుక్ చేసుకున్న తర్వాత ఇట్లా రోస్ట్ అయ్యేలాగా వస్తుంది. అప్పుడు మనము కొబ్బరి పౌడర్ లేదా కొబ్బరి తురుముని ఇట్లా యాడ్ చేసేసుకోవాలి. కొబ్బరి తురుము యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కసూరి మేతి, కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 3 యాడ్ చేసుకొని ఇవి మసాలాలు వాటికి తగలాలి అంటే కొంచెం అంటే కొంచెం ఒక టీ గ్లాస్తో చిన్న చిన్న టీ గ్లాస్తో కొంచెం అయితే వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే మసాలాలన్నీ స్ప్రెడ్ అవ్వాలి కదా, అందుకోసమని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా ఉంటే యాడ్ చేసుకున్నాను. ఇది వచ్చేసరికి ఆప్షనల్, మీ దగ్గర రొయ్యలది ఏమన్నా మసాలా ఉంటే యాడ్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసుకున్నాం కదా, మొత్తం మసాలాలో ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మళ్ళీ బాగా కలుపుకొని మూత వేయకుండా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా దగ్గరికి పడేదాకా ఇట్లా విడివిడిగా రొయ్యలు ఇట్లా వచ్చేలాగా రోస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా రొయ్యలు ఎంత చక్కగా కుక్ అయ్యాయో, ఎంత బాగున్నాయో, చాలా జ్యూసీ జ్యూసీగా కూడా వచ్చాయి. ఏం మ్యారినేషన్ అవసరం లేకుండా ఇలా రొయ్యల్ని చాలా టేస్టీగా వంట చేసుకోవచ్చు అనమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లల వీడియోస్ కావాలి అని అడుగుతున్న వాళ్ళందరికీ చిన్ని మిన్ని ఛానల్లో మా పిల్లల వ్లాగ్స్ అయితే ఉన్నాయి, చెక్అవుట్ చేసేయండి. So thank you so much for watching guys. Don't forget to subscribe. ఈ రెసిపీ కనుక ట్రై చేసినట్టయితే మీకు ఎలా వచ్చింది అనేదాన్ని నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసేయండి. Thank you.